ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి టీఆర్ఎస్ కుర్చీ నుంచి దింపగలిగినామని రాష్ట్ర ప్రజలు సంతోషపడ్డటువంటి సమయం ఆరు నెలల లోపలనే ప్రజలు మళ్ళీ ఆలోచించుకునేటటువంటి పరిస్థితి. టీఆర్ఎస్ పార్టీని గద్దె దింపగలిగినాం కానీ అంతకన్నా ఎక్కువ రాక్షస పాలన తెచ్చేటటువంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి తప్పు చేసినామని ప్రజలంతా కూడా ఈరోజు ఆలోచించే పరిస్థితి రాష్ట్రం. రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఆ రోజు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇచ్చే బాధ్యత నాది అన్నారు. మా అంగన్వాడీ చెల్లెలు అక్కలంతా కూడా అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటని ముఖ్యమంత్రి అయింది కాబట్టి మాకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారు అనుకున్నారు. E H S employees health scheme insurance సంబంధించినటువంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఆసుపత్రులకు ప్రభుత్వం నుంచి బిల్లులు రాని కారణంగా వారికి చికిత్స దొరికేటటువంటి అవకాశం కూడా ఆసుపత్రులలో ఉద్యోగులకు కనిపించలేదు. టిఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఏ తప్పులైతే చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే పంతాన్నిచ్చుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది. రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫీజు రియంబర్స్మెంట్ అంతా కూడా పెండింగ్ లో ఉన్నది. విద్యార్థులకు కాలేజీలో ఎన్నో అవస్థలు ఉన్నాయి. కాలేజీకి వెళ్తే కాలేజీ యాజమాన్యం మీరు మాకు మాకు రియంబర్స్మెంట్ రాలేదు, మీరు ఫీజు కట్టకుంటే మీ సర్టిఫికెట్లు ఇవ్వమని కాలేజీ యాజమాన్యం మాట్లాడితే ఈ ప్రభుత్వానికి ఆ విషయం మేము దృష్టికి తీసుకెళ్తే కనీసం ప్రభుత్వం ఆ విషయం మీద మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా లేదు.